కాశీ అన్నపూర్ణాదేవికి సంబంధించి ప్రముఖంగా ఒక కథ ప్రచారంలో ఉంది. అన్నపూర్ణాదేవి అవతారం గురించి తెలుసుకుందాం. అన్నపూర్ణాదేవి కరుణామయి కాశీ పురాధీశ్వరి అన్నపూర్ణ అమ్మ బిడ్డల ఆకలిని గమనించి మరీ కడుపు నిండా అన్నం పెట్టి ఆనందిస్తుంది. పిల్లల అవసరాలకు తగినట్లుగా అడిగినవన్నీ సమకూరుస్తుంది. కాశీలో కొలువైన అన్నపూర్ణాదేవి కూడా చేతిలో గరిటెతో కనిపిస్తూ భిక్షాందేహి అంటూ తనని దర్శించుకునే భక్తుల ఆకలిని తీర్చడంతో పాటు వైద్యం, వివాహం, ఉపాధి, ఆశ్రయం ఇలా సకల అవసరాలను తీర్చే తల్లిగా పూజలు అందుకుంటోంది. కాశీ అనగానే పవిత్ర గంగానది, విశాలాక్షి సమేతంగా కొలువైన విశ్వనాథుడు గుర్తొస్తారు. ఆ స్వామితో పాటు అమ్మవారిని పూజించుకునే భక్తులు ఆ తరువాత వెళ్లేది అన్నపూర్ణాదేవి మందిరానికే. ఆహారం లేదా ధాన్యాన్ని పూర్తిగా పరిపూర్ణంగా అందిస్తుంది కనుకే శక్తి స్వరూపినికి అన్నపూర్ణ అనే పేరు వచ్చింది. జ్ఞానానికి ప్రధాన దేవతగాను అన్నపూర్ణాదేవిని పూజిస్తారు. ఈ ఆలయంలో జగన్మాత ఒక చేతిలో పాత్రను, మరో చేతిలో గరిటెను పట్టుకు కూర్చొని తనని దర్శించుకునే వారి ఆకలిని తీర్చేందుకు సిద్ధంగా ఉన్నట్లుగా ప్రసన్న వదనంతో కనిపిస్తుంది. నిత్యాన్నదానేశ్వరిగా అమ్మవారు ఇక్కడ కొలువు తీరటం వెనుక ఆసక్తికరమైన కథనం ఉంది. స్థల పురాణం ఏమిటంటే, లింగ పురాణం ప్రకారం ఒకరోజు శివపార్వతుల మధ్య భౌతిక ప్రపంచం గురించి వాగ్వాదం మొదలైంది. మానవులు తినే ఆహారంతో సహా భౌతికమైనదంతా కేవలం మాయేనని శివుడు పేర్కొనడంతో పార్వతీదేవి ఆగ్రహించి ప్రపంచానికి తన ప్రాముఖ్యతను చూపించేందుకు అదృశ్యమైపోయిందట. పార్వతీదేవి అంతర్ధానంతో లోకంలో ఆహారం కరువై దేవతలతో పాటు సామాన్యులు అలమటించడం మొదలుపెట్టారట. దాన్ని చూసి కరిగిపోయిన జగన్మాత కాశీకి చేరుకుని అన్నపూర్ణగా అవతరించి అందరి ఆకలిని తీర్చిందట. అలా ఆహారం ప్రాధాన్యాన్ని గుర్తించిన పరమేశ్వరుడు తన మాటలను వెనక్కి తీసుకుని భిక్షపాత్రను చేతపట్టుకుని పార్వతీదేవి దగ్గరకు వెళ్లి ఆహారాన్ని స్వీకరించాడని ప్రతీతి. అప్పటి నుంచి పార్వతీదేవి కాశీలో అన్నపూర్ణగా కొలువుదీరి నేటికీ భక్తుల ఆకలిని తీరుస్తూనే ఉందని కథ. వారణాసికి దేవతగా, వారణాసి రాణిగా పిలిచే అన్నపూర్ణాదేవి ఆలయాన్ని 18వ శతాబ్దంలో మరాఠా మొదటి పేష్వా బాజీరావు నిర్మించాడు. కాశీ విశ్వనాథుడి ఆలయానికి దగ్గరగా ఉండే అన్నపూర్ణ మందిరంలో అమ్మవారి విగ్రహాలు రెండు ఉంటాయి. అమ్మవారి ముందు భిక్షపాత్రను పట్టుకున్న పరమేశ్వరుడిని చూడొచ్చు. ఇత్తడి విగ్రహాన్ని రోజువారీ దర్శనార్థం అందుబాటులో ఉంచే ఆలయ పూజారులు బంగారు రూపాన్ని ఏడాదికోసారి దీపావళి మరుసటి రోజున నిర్వహించే అన్నకూట్ ఉత్సవం నాడు బయటకు తీస్తారు. ఆ రోజున రకరకాల పదార్థాలను అమ్మవారికి నివేదిస్తారు. ఈ వేడుకను చూసేందుకే ఎక్కడెక్కడి నుంచో కాశీకి తరలివచ్చే భక్తులకు ఆ ప్రసాదాలన్నింటినీ పంచుతారు అక్కడ ఆలయ నిర్వాహకులు.
సేవ కూడా. విశ్వనాథుడి నగరంగా పిలిచే కాశీలో ఏ ఒక్క భక్తుడు పస్తులతో నిద్రపోడని ఓ నమ్మిక. ఇక్కడున్న వారి ఆకలిని తీర్చేందుకే అన్నపూర్ణ అన్నక్షేత్ర ట్రస్ట్ ఏర్పాటైందని చెబుతారు. కాశీ లేదా వారణాసి అంటే అందరికీ గుర్తొచ్చే విషయాలు పవిత్ర గంగానది, కాశీ విశ్వనాథుడు. వీటితో పాటు అతి ముఖ్యమైన మరో ప్రదేశం కూడా ఇక్కడ ఉంది. అదే కాశీ అన్నపూర్ణ ఆలయం. ఇక్కడి ప్రజలు ఎప్పుడూ ఆకలితో అలమటించరు. అందరికీ అన్నం పెట్టే అమ్మగా అన్నపూర్ణను భక్తులు కొలుస్తారు. పరమశివుని సతీమణి పార్వతీదేవి అన్నపూర్ణ రూపంలో ఇక్కడ పూజలు అందుకుంటున్నారు. ఈ భూమిపై మానవులు బ్రతకడానికి తిండి, నీరు ఎంత ముఖ్యమైనవో అందరికీ తెలిసిందే. కాశీలో అందరి దాహాన్ని గంగమ్మ తీరిస్తే ఆకలిని అన్నపూర్ణమ్మ తీరుస్తుంది. ప్రజలకు ఇక్కడ ఎప్పుడూ సమృద్ధిగా ఆహారం దొరుకుతుంది. కాశీ విశ్వనాథ్ ఆలయానికి సమీపంలో విశ్వనాథ్ గల్లీలోని దశస్వమేధ్ రోడ్లో అన్నపూర్ణ ఆలయం ఉంది.